July ఐదు. వ్యాయామమనే శిక్షణ. శిక్షించు అని తర్జుమా చేసిన గ్రీకు పదానికి పిల్లవాడికి నేర్పించడం, బోధించడం, క్రమశిక్షణలో పెట్టడం అని అర్థం. గ్రీకు అబ్బాయి ఎవరైనా తాను పరిపక్వ దశకు వచ్చేంత వరకు వ్యాయామశాలలో వ్యాయామం చేయాలని అందరూ ఆశించేవారు. అది పెద్దవాడిగా తన జీవితం కొరకైన తయారీలో భాగంగా ఉండేది. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదు నుండి పదమూడు వరకు గల వచనాలలో క్రైస్తవ జీవిత శ్రమలు ఓ విశ్వాసి పరిణతి చెందడానికి సహాయపడే ఆత్మీయ క్రమశిక్షణగా చూడబడ్డాయి. జీవితంలోని కష్టాలను తప్పించుకోవడానికి ప్రయత్నించడానికి బదులు మనం ఎదిగే విధంగా వాటి చేత వ్యాయామం చేయబడాలి. మనం బాధలు అనుభవిస్తున్నప్పుడు దేవుడు మనలను ప్రేమించడం లేదని తలంచడం సులువు. కానీ హెబ్రీ గ్రంథకర్త దండన తండ్రి యొక్క ప్రేమ పూరిత హృదయం నుండి వస్తుందనే రుజువునిస్తాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వరకు గల వచనాలలో కుమారుడు, పిల్లలు మరియు కుమారులు అనే మాటలు ఆరుసార్లు ఉపయోగించబడ్డాయి. అవి ఎదిగిన కుమారులను సూచిస్తాయి, చిన్నపిల్లలను కాదు. ఓ పసికందును పదే పదే శిక్షించే తండ్రి రాక్షసుడిగా పరిగణించబడతాడు. దేవుడు మనతో ఎదిగిన కుమారుల వలె వ్యవహరిస్తాడు, ఎందుకంటే మనం ఆయన కుటుంబంలోకి స్వీకరించబడి ఎదిగిన హోదా అనుగ్రహించబడ్డాం. తండ్రి మనలను శిక్షిస్తుంటాడు అనే వాస్తవం మనం పరిణతి చెందుతున్నాం అనే దానికి రుజువు. మరియు మనం మరింత పరిణతి చెందే మార్గం కూడా అదే. నేటి వచనం: నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. సామెతలు మూడు పదకొండు. ఇవి కూడా పరిశీలించండి. సామెతలు మూడు పన్నెండు, హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఐదు నుండి పదమూడు వరకు, రోమా ఎనిమిది పద్దెనిమిది. చేయాల్సిన పని: శ్రమలు వస్తున్నప్పుడు వాటి కొరకు దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. మీ జీవితంలో దేవుడు వాటిని అనుమతించడానికి కనీసం రెండు కారణాలను మీకు మీరు గుర్తు చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.